Hi friends, welcome back to my YouTube channel. I hope అందరూ బాగున్నారు అనుకున్నాను. నేను కూడా బాగున్నాను. నేను ఖత్తర్లో ఉన్నాను. ఖత్తర్లో ప్లేసులన్నీ కూడా మన యూట్యూబ్ ఛానల్ అయితే పోస్ట్ చేస్తున్నాను. ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని అయితే ముందుగా లైక్ చేయండి. దానికంటే ముందుగా మీకైతే ఒక విషయం చెప్తాను. మా మేడం గారు అయితే ఇక్కడ ఒక హోటల్ అయితే ఆర్డర్ పెట్టారంట. అవి ఏంటనేది కూడా నాకు తెలీదు. మేడం గారు అక్కడికి వెళ్ళి ఆర్డర్ తీసుకుని రమ్మని అన్నారు. సరే అనేసి ఇప్పుడు అక్కడికే వెళ్తున్నాను. లొకేషన్ అయితే ఆన్ చేసుకున్నాను అనమాట. లొకేషన్ ఆన్ చేసిన అయితే వెళ్తున్నాను. ఇది ఇస్గావాలో అయితే ఉంది. వెళ్తూ వెళ్తూ అయితే మనం మాట్లాడుకుందాం. ఒకసారి అయితే మనం బ్యాక్ కెమెరాలోంచి వ్యూ అయితే స్టార్ట్ చేద్దాం. ఇదే ఇస్గావా ఏరియాలోను లోపలికి అన్నమాట. లోపల చిన్న చిన్న సందులు ఉంటున్నాయి కదా, అయ్యే ఇవి. ఎంత బాగుందో చూడండి. మసీదులు ఎక్కడ పడితే అక్కడ మసీదులు ఉంటాయి. కూల్గా ఉంది. ఇంకోటి ఏంటంటే ఆకాశం అంతా పొద్దుటి నుంచి కూడా మబ్బు మబ్బులుగా ఉన్నది. ఏమో కలర్ పొద్దుట ఏమైనా వర్షం రావచ్చేమో మరి. ఎంత బాగుంది అక్కడ ప్లేస్, చాలా బాగుంది. ఇక్కడ టైం అయితే ఇప్పుడు 5:09 అయితే అవుతుంది. ఇలా అయితే ఉందన్నమాట. ఇస్గావాలో ఇక్కడ ఎవరన్నా మన వీడియోలు చూస్తుంటే కనుక కింద అయితే కామెంట్ చేయండి, ఎంతమంది ఉన్నారు ఏంటని తెలుస్తుంది. అయితే ఇప్పుడు నేను డైరెక్టర్గా అయితే ఇప్పుడు అక్కడికి మేడం గారు చెప్పిన ప్లేస్ దగ్గరికి అయితే వెళ్తున్నాను. మ్యాప్ని చూసుకుంటూ అక్కడికి వెళ్తాం డైరెక్టర్గా. వస్తే టమాటాకాయ మొక్కలు అన్నీ ఉన్నాయి, భలే అనిపించిందిలే నాకు. ఒకసారి మీరు కూడా చూడండి. వెనకాల కెమెరా ఆన్ చేస్తాను. ఇదేమో నిమ్మ చెట్టు చిన్నగా ఉంది, కుండీలో పెంచుతున్నారు. ఇదేమనుకుంటున్నారు, తులసి మొక్క. మన ఇంటి దగ్గర తులసి మొక్కలు ఉంటాయి కదా, అవి తులసి మొక్కలు అన్నమాట. ఇక్కడ ఈ టమాటాకాయలు ఇవి కూడా కుండీలోనే పెంచుతున్నారు. ఇది నిమ్మ చెట్టు, చిన్న చిన్న పూత అయితే ఇప్పుడే స్టార్ట్ అయింది దీనికి. చాలా టమాటాకాయలు ఉన్నాయి. బాగా కేరింగ్ తీసుకుంటున్నారు ఇక్కడ. ఎవరు చేస్తున్నారు కానీ టమాటాకాయలు బాగా కేరింగ్ తీసుకుంటున్నారు. ఇగో ఇవన్నీ టమాటాకాయలే. అక్కడ కూడా కొన్ని మొక్కలు ఉన్నాయి, మరి ఏంటో తెలీదు. ఏ గుమ్మడిపాదు. ఇది తులసి మొక్క అందరు చూసింది.
అదే గుమ్మడిపాదు. ఇక్కడ ఏం ఫ్లవర్స్, ఇక్కడ కూడా ఏదో గడ్డి. ఈ నాసు మొక్కలు అప్పుడు మా ఇంటి దగ్గర పెంచేవాళ్ళు. ఈ నాసు మొక్కలను భలే ఉంటాయి అసలు. కింద మొత్తం అలా పాకుతుంది అనమాట, బాగుంటుంది. ఈ ఫ్లవర్స్ అయితే చాలా బాగున్నాయి. ఇది మరి ఏం చెట్టో తెలీదు, ఆకులు పెద్దగా ఉన్నాయి. ఇక్కడ కూడా టమాటా కాయలు వేసారు, టమాటా మొక్కలు. టమాటా పాదుల్లో ఉన్నాయి, మొక్కల్లో లేవు. మన ఖత్తర్ ఫ్లాగ్ ఇది. బా ఎంత బాగుంది, చాలా బాగుంది, సూపర్ ఉందిలే. అన్నీ కూడా మొక్కలు. ఇట్లా మొక్కలు నీళ్ళు పెట్టడానికి ప్రత్యేకించి ఒక పైప్ అన్నమాట. ఇంకా వాల్ ఎప్పడం, వాటర్ పెట్టడం. లొకాలిటీ మాత్రం బాగుంది, పీస్ఫుల్గాను. ఇక్కడ ఏదో ఇంకో పెద్ద చెట్టు ఉంది, మరి ఇది ఏం చెట్టు? మొక్కల గురించి తెలుసుకోవాలి. మనం డ్రైవర్ లైఫ్లోనే బిజీ బిజీ అయిపోయి మొక్కల విషయంలోనూ పూర్ అయిపోయాం. సూపర్ ఉంది, బాగుంది ఏరియా. ఇది ఇస్గావ్లో ఉంది. నేను మ్యాప్ పట్టుకుని వచ్చాను అన్నమాట. ఇది మన ఖర్జూరం చెట్టు. స్టార్టింగ్లో చిన్న చిన్నగా ఉన్నప్పుడు ఇలాగ ఉంటాయి, పెద్ద అయితే కనుక కొంచెం బారు అవుతాయి అన్నమాట. బారు అయ్యి అప్పుడు కాయలు కాస్తుంది. కొన్ని కొన్ని హైబ్రిడ్ మొక్కలు కూడా ఇలాంటి చిన్న చిన్నగా ఉన్నప్పుడే కాయలు కాస్తాయి హైబ్రిడ్ మొక్కలకి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ఇవి అమ్ముతున్నారన్నమాట. ఈ 150 రియాలు ఏంటో మరి నాకు తెలీదు, కానీ నువ్వులే వేసారు. స్మెల్ మాత్రం భలే ఉందిలే. 150 రియాలు మన ఇంటి దగ్గర 3000 రూపాయలు. మా మేడం వాళ్ళు అయితే ఇక్కడికి పంపించి ఇవి తీసుకురమ్మన్నారు. అందుకే ఫ్రెండ్ అనుకున్నాను కానీ ఫ్రెండ్ కాదు ఇంతకని. ఇది ఒక ఏమంటారంటే ఒక రెస్టారెంట్ అనుకోండి, లేదంటే ఇలాంటి స్వీట్లు తయారు చేసే ఒక హౌస్ అనుకోండి, అలా ఇండిపెండెంట్గా అనమాట. హౌస్లోనే ఇలాగ వండేసి ఇలాగ వాళ్ళ ఇలా అయితే సేల్ చేస్తున్నారు. అదండి. నచ్చితే కనుక లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాను. జై హింద్.